వద్దా పూర్తి చేయడానికి? ఆ? ఆ, ఎప్పుడు బుక్కులు చదవలే. స్కూల్ బుక్కులు చదివి చదివి నాలుగు కళ్ళు వచ్చింది. నాలుగు ఆరే? ఎప్పటి నుంచి కళ్ళు అవి అమ్మా? ఎప్పటి నుంచి? Sixth class. ఇప్పుడు ఎంత బీటెక్? నిన్నే నేను రైల్లోనో ఎక్కడో చెప్పాను, ఎక్కడ మరి ఎక్కడో ఫంక్షన్లోనో, ఈ కళ్ళజోడు వన్ ఇయర్లో పాడేయాలని చెప్పా. అదేంటి పాడేస్తే ఎలాగా? పాడేసే స్థితికి మన శరీరం రావాలి. ఇది మనం ఏం చేసినా చేయకుండా పాడేలో వేసే స్థితికి వస్తుంది. దీన్ని బయట పాడేసే స్థితికి వస్తుంది. ఈ లోపల మీరు ఫిజికల్ మెంటల్ స్ట్రాంగ్ ఉండాలి అమ్మా. ఇందులో గీత గురించి కొంచెం ఉంది. ఇది ఓన్లీ డైరీయా ఇది నాన్న దుర్లభా? ఇది ఓన్లీ డైరీయా?
అది అలా ఒక సెట్ ప్రభు.
నీ పాస్ ఏమున్నాయి ఇందులో?
ఇది అలా ఒక సెట్.
ఏమేంటవి?
అంటే హరే కృష్ణ మంత్రం, నెక్స్ట్ భగవద్గీత రాయడానికి.
ఇది భగవద్గీత, Very good.
ఉమ్. అది అలా రాయడానికి ఇది ఒకటి ఉంటుంది.
ఈ రెండునా? ఇంకా అసలు ఎన్ని కలిపి? ఓకే
ఇందులో హరే కృష్ణ మహామంత్రం రాయడానికి.
పర్లేదు, ఎలాంటి పిల్లకి ఇవ్వాలి. భక్తి శక్తి ముక్తి అన్నీ వస్తాయి. నువ్వు గుడ్ గర్ల్ బంగారు తల్లి. అందుకని నువ్వేం చేస్తావు అంటే ఇక్కడ నీ పేరు రాసేసుకుని రోజు ఒక పేజీ మంత్రం ఇంగ్లీషే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 రాసి ఇది పూర్తయ్యాక మళ్ళీ ఇక్కడికి పంపించు. Number one. Number two, భౌతిక శ్లోకాలు విత్ మీనింగ్ ఉన్నాయి. ఇవి ఈ ట్రాన్స్లేషన్ ఒక్కటి నువ్వు చదువు, పుచ్చుకో. చదివితే వింటాం మేమందరం. చదువు.
The personality of the Godhead, Lord Krishna, said, I, I instruct, instructed, uh, instructed this uh, imperishable science of the yoga,
I instruct. ఎలా రండి నాన్న, ఎలా రండి, మీరు తీసుకోండి ప్రసాదం. ఇలా రా తల్లి, అమ్మాయి గాలి ఆడుతుంది, ఎలా రారా. ప్రకృతి బంగారు కొండ, అక్కడ పచ్చని కొండ. అమ్మయ్య చెప్పుదండి తల్లి.
science of the yoga to the sun god uh, Vishwan, and uh, Vishwan instructed it to Manu, Vis, uh, Vis, Vivaswan, uh, Vi- Vivaswan.
Vivasvan, not Viswan, Vivasvan. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ మనసు ఏవే పైన శ్లోకం ఉంటుంది అదే.
Mm.
అమ్మ చెప్పు.
Instructed to the Manu, uh, the father of the ma- uh, mankind, and the Manu in the in turn instructed to instructed it to Is Iskwa Iskwa Ishkwa Ishwaku.
Ikshvaku, Ikshvaku, Ikshvaku అంటే రాముడు వంశంలో వాడు. ఇక్ష్వాకు కుల తిలక ఇకనైనా పలుకవే రామచంద్ర, నన్ను రక్షింపకున్నాను రక్షకులెవరింక రామచంద్ర. తర్వాత పూర్తి చేయి.
ఇక్ష్వాకు అయిపోయిందా? ఆ శ్లోకం అయిపోయిందా?
Mm, mm.
పర్ఫెక్ట్. ఇప్పుడు ఏం చెప్పాడు కృష్ణుడు? I instruct this divine knowledge to ఏంటి ఎవరికి చెప్పాడు?
Vi- Viva, uh, Vivas
వివ వివస్వాన్ అంటే సూర్యుడు. తర్వాత
mm. Instructed it to the Manu, the father of the mankind.
ఆయన మనువుకి చెప్పాడు, మనువు ఇక్ష్వాకు చెప్పాడు.
Mm. Ishwaku
అది ఆ తర్వాత వస్తుందిలే ఆ కింద శ్లోకాల్లో. అలా అలా వచ్చినటువంటి ఈ ఈ జ్ఞానం పరంపరానుగతంగా వచ్చి ఎక్కడో కనెక్టే డిస్కనెక్ట్ అయిపోయింది. అందువల్ల ఈ జ్ఞానాన్ని నీకు మళ్ళీ నేను ఇస్తున్నాను అని చెప్తాడు. అది ఎందుకు ఎన్నో చాప్టర్? నాలుగేనా? Chapter four I think so.
Chapter four.
అవునా? అది తల్లి బాగా మనసు పెట్టి ఆ శ్లోకాలు అవి నోరు తిరగకపోయినా అర్థాలన్నీ రోజు ఒక నా రోజు నాలుగైదు ఒక పేజీ ఒక పేజీలో ఉన్నది మనసు పెట్టి చదువు.
Sir. చాలు.
ఇందులో చక్కగా నీకు లోపల వచ్చిన భావాలు ఉంటాయి కదా, అవి లిఖించు తల్లి. ఆల్ the best నాన్న. హరే కృష్ణ తల్లి. నాన్న రా నాన్న వెళ్దాం.